హాయ్ హలో అందరికీ నమస్తే. మీ రమా ప్రవీణ్. ఇప్పుడు మనం ఒక రెసిపీ చేసుకుందామండి. ఇది ఎవరికి తెలుసు? ఇది చాలామంది కొంతమందికి తెలుసండి. నెయ్యి దొండకాయలు అంటారు, పొటాన్స్ అంటారండి. వీటిని శుభ్రం చేసుకొని నేను ఇలా ఫ్రై కింద చేసుకుందామని మొత్తం పీసెస్ చేసుకున్నానండి. దానికి కావాల్సిన కరివేపాకు, తెల్లుల్లి, ఆవాలు, మినపప్పు, ఎండుమిరపకాయలండి. వీటికి పోపులు ఇంతే అండి, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు మనం స్టవ్ మీద పెనం పెట్టుకొని ముట్టించుకుందామండి. స్టవ్ ముట్టించుకొని పెనం వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడవ్వాలండి. వేడయ్యేలోపు ఇది చాలా హెల్దీ అండి. చాలామందికి తెలియదు, ఇది ఎలా వండుకోవాలో కూడా తెలియదు, చాలామంది అయితే కొనరు. ఇప్పుడు ఈ పోపులన్నీ మనం ఆయిల్ వేడెక్కిపోయిందండి, వేసుకొని స్లో మీడియంలోని అలా ఫ్రై చేసుకోవాలండి. మాడకంట బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ఈ పొటన్స్ అన్నది యాడ్ చేసుకుందామండి. పొటన్స్ అన్నీ ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని స్లో మీడియంలోని అలాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత మనం ఇందులోకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఉప్పు పసుపు వేసుకుంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఆల్రెడీ మనం ఎండుమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి దీంట్లోకి అయితే ఇంకేం అవసరం లేదండి. చూడండి, వేసిన తర్వాత బాగా కలుపుకో కలుపుకోవాలండి. బాగా కలిసేదాకా కలుపుకొని మనం స్లో మీడియంలో పెట్టుకోవాలండి. స్లో మీడియంలో పెట్టుకొని అలా ఫ్రై చేసుకొని మనం ఒకసారి ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుంటే వాటర్ అన్నది కొంచెం తేలుతుందండి, ముక్క అన్నది ఉడుకుతుందండి. మూత పెట్టుకోవడం వల్ల ఆ ముక్క ఉడికి మనకి కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మూత తీసుకుందామండి. తీసుకొని చూడండి, బాగా మగ్గింది, ముక్క అన్నది ఉడికిందండి. ఇప్పుడు లైట్గా వాటర్ ఉంటుందండి. ఆ వాటర్ అంతా బాగా డ్రై అయిపోయేదాకా స్లో మీడియంలోని బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగా స్లో మీడియంలో కలుపుతా ఫ్రై చేసుకుంటే ఈ రెసిపీ అన్నది పూర్తి అయిపోయినట్టండి. ఈ రెసిపీ చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దొండకాయలాగా టేస్ట్ ఉంటుంది, కానీ ఇందులోనే చిన్న చిన్న పిక్కల్లాగా ఉంటాయండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. నా రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ పెడతా ఉంటాను. Bye friends.